Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక శక్తివంతమైన సందేశం ఉంది. నీ విలువ తగ్గించే చోట ఎప్పుడూ ఉండొద్దు. మన విలువను గుర్తించే, గౌరవించే, ఎదగనిచ్చే పరిసరాలు, మనుషులు, అవకాశాలే నిజమైనవి. ఒక చిన్న గ్రామంలో రోహన్ అనే బాలుడికి ఒక పాత గడియారం దొరికింది. అతను నాన్నను అడిగాడు, ఇది ఎంత విలువ ఉంటుంది నాన్నగారు అని. తండ్రి ఇలా చెప్పాడు, నువ్వు మూడు చోట్ల అడిగిరా, నీకు తెలుస్తుంది. మొదట అతను మార్కెట్కి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు ఇది పాతది, వంద రూపాయలు ఇస్తాం అన్నారు. రెండవది మెటల్ దుకాణం, ఇదంతా స్క్రాప్, యాభై రూపాయలు ఇస్తాము అన్నారు. మూడవది పురాతన వస్తువుల షాప్. ఆ ముసలివాడు గడియారం చూసిన వెంటనే ఆశ్చర్యపోయాడు. ఇది వంద సంవత్సరాల పాతది, చాలా రేర్ పీస్, నేను దీనికి యాభై వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. రోహన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇంటికి వచ్చి తండ్రితో చెప్పాడు. తండ్రి నవ్వుతూ అన్నాడు, కొడుకా, నువ్వు ఎక్కడ ఉన్నావో, ఎవరితో ఉన్నావో, ఎవరు నిన్ను చూసుకుంటున్నారో దానిగానే నీ విలువ నిర్ణయించబడుతుంది. కానీ నీ అసలు విలువ నువ్వు సరైన చోట ఉంటేనే బయటపడుతుంది. నీ విలువను తగ్గించే చోట ఎప్పుడూ ఉండకూడదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ సపోర్ట్ మా కొత్త వీడియోలకు బలం.